వాగ్దానము చేసిన దేవుడు, మీరు భయపడవద్దు, ధైర్యముగా ఉండుము, సింహము వలె ధైర్యముగా ఉండమని, మీ తలలు ఎత్తుకోమని ఆయన సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మనకు విడుదల సమీపించి ఉన్నది. సాతాను నుండి మనకు విడుదల, వ్యభిచారము నుండి విడుదల, పాపము నుండి విడుదల, లోక సంబంధమైన క్రియల నుండి, లోక సంబంధమైన ఆచారముల నుండి విడుదల, కులము నుండి విడుదల, మతము నుండి విడుదల. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ధైర్యముగా ఉండి ధైర్యము తెచ్చుకొని మన తలలు ఎత్తుకోవాలి. గురుపోతు కొమ్ములు వలె మన తలలు ఎత్తుకోవాలి. మనకు సైతాను నుండి, లోక సంబంధమైన క్రియల నుండి, పాపము నుండి విడుదల కలిగి ఉన్నది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాగ్దానములు మన